నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జమ్మలమడుగు శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి, కడప తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ తన సామర్థ్యాన్ని గుర్తించి తనకు ఓటు వేసి పద్దెనిమిది వేల పైచిలుక ఓట్లతో గెలిపించిన జమ్మలమడుగు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పరిపాలనను అధోగతి పాలు చేశాడని, తాను ప్రజలకు పంచిన డబ్బులు ఇరవై ఐదు శాతం మాత్రమే చేశాడని, మిగతాది తన ఖాతాలో వేసుకున్నాడని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను చిన్నాభిన్నం చేశాడని, వాటిని సరిదిద్దే బాధ్యత తమపై ఉందని తెలిపారు. చివరకు తమ సొంత చెల్లెలు సైతం మోసం చేశాడని, బాబాయిని హత్య చేసిన వారిని వెనుకేసుకుని వచ్చాడని అన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలే తన ఓటమికి కారణమని అన్నారు.
Hello check, hello hello hello.
Okay, thank you. అందరికీ నమస్కారం. ముందుగానే అనుకున్నట్లు జమ్మలమడుగులో బీజేపీ తరఫున పోటీ చేసిన నాకు దాదాపు పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీ రావడం, ముఖ్యంగా దీనికి కారణం టీడీపీ, కొద్దిగా జనసేన కూడా తీసుకొచ్చింది. వైఎస్ఆర్ పార్టీ అంటే స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆగడాలు, అవినీతి, దరిద్ర పాలన, ఇష్టం వచ్చిన తిట్ల దండకం. అసలు ఒక దశలో బీజేపీ పార్టీ ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకమని, క్రిస్టియన్ సోదరులకు వ్యతిరేకమని రకరకాలుగా వార్తలు, పార్టీ సింబల్ ముందుకు పోదు కదా అని. కానీ దాన్ని అన్నింటినీ వమ్ము చేసి ముఖ్యంగా క్రిస్టియన్ ముస్లిం వార్డుల్లోనే అత్యంత మెజార్టీ వచ్చినది వాస్తవం. రైతులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో అక్కడ కూడా మెజార్టీ వచ్చింది.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం పదకొండు సీట్లు మాత్రమే. ఆ రోజు టీడీపీ పార్టీకి ఇరవై మూడు వస్తే అవహేళన చేసినారు వైఎస్ఆర్ పార్టీ. అందులో దరిద్రానికి సగం కూడా రాలే. అంటే ఇరవై మూడులో సగం పదకొండు, పన్నెండు రావాలి, రాలే. ఎంపీలు కేవలం నాలుగు మాత్రమే గెలిచినారు. రెండు కలిపితే పదహైదు రాలే. అట్లా కూడా పదకొండు ప్లస్ నాలుగు. అది కూడా ఇక్కడ ఎంపీగా మా భూపేష్ రెడ్డి ఓడిపోయేదానికి కారణం కేవలం పులివెందుల. షర్మిలమ్మ ఎక్కువ ఓట్లు చీల్చగలిగింటే భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి కూడా ఉండేది. అందులో ఐదు చోట్ల మెజార్టీ, కడప, కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు అండ్ జమ్మలమడుగు. మాకు ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చిన మెజార్టీ వచ్చినా కూడా బీజేపీ వచ్చిన మెజార్టీ జమ్మలమడుగులో వచ్చినది ఆలోచించినా కూడా ఖచ్చితంగా భూపేష్ రెడ్డి గెలిచే పరిస్థితి. అంటే ఓడినా గెలిచినట్లే, వాళ్ళ హవా తగ్గిపోయింది. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు నేను ఇంతకుముందే చెప్పిన, తొంభై పర్సెంట్ సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ పది పర్సెంట్ పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు ఇప్పుడు. అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. లేకుంటే ఇంత దూరం ప్రయాణం జరగదు. రాజ్యాంగము అంబేద్కర్ నడవలే మొన్నటి వరకు, భారతీరెడ్డి రాజ్యాంగం నడిచింది. నేను నిన్ననే చెప్పిన ప్రశ్నలు కడపలో అసలు అపూర్వ జంట యొక్క దరిద్రమే ఈ రాష్ట్రానికి పట్టింది, అధోగతి పట్టింది. ప్రతి రంగాన్ని దెబ్బకొట్టినాడు జగన్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు. అప్పులు చేసిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా తను బటన్ నొక్కి రిలీజ్ చేయలే. టోటల్ దొంగ పని చేసినాడు. రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచిన అంటాడు, పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చని చెప్పాడు. కార్పొరేషన్ పేరుతో తెచ్చిన అప్పులు చెప్పాడు. కరోనా ఫండ్స్ వాడతాడు, ఉద్యోగస్తుల జీపీఎఫ్ వాడతాడు, కంపా ఫండ్స్ అని ఫారెస్ట్ అఫారెస్టేషన్ కోసం తెచ్చిన ఫండ్స్ వాడతాడు, గ్రామీణ ఉపాధి డబ్బులు వాడతాడు, నేషనల్ హైవేకి ఇచ్చిన డబ్బులు వాడలేక వాడలేకపోయినాడు. ఇల్లు పూర్తి చేయడు. టిడ్కో హౌస్ కంప్లీట్ అయినట్టు మన జమ్మలమడుగు ఉదాహరణకు ఎర్రగుంటలో అయిపోయిన ఇండ్లను దగ్గరకు వచ్చిన ఇళ్ళని ఇవ్వడు. ఏం పని చేస్తున్నాడు ఇతను? గుర్తించినాడు అన్ని రంగాలు. రైతాంగాన్ని దెబ్బ కొట్టాడు, ఉద్యోగస్తులను నిరుద్యోగులను దెబ్బ కొట్టాడు, సమస్య పెంచినాడు వాళ్ళకు. రోడ్లు కంప్లీట్ చేయడు, అమరావతి కంప్లీట్ చేయడు, పోలవరం చేయడు, రైల్వే జోన్కి ఇవ్వాల్సిన స్థలం ఇవ్వడు, బెంగళూరు టు కడప రైల్వే మార్గానికి కనీసం భూసేకరణ చేయలేడు. ఇక్కడ కూడా నేషనల్ హైవేకి మనకు కోయిలకుంట్ల నుంచి జమ్మలమడుగు పోయే వచ్చే రోడ్డుకు భూసేకరణ చేయడు. తక్కువ మొత్తం కేటాయిస్తారు. రైతులు ఎట్లా బాగుపడతారు? రాజానికి కేవలం పన్నెండున్నర లక్ష ప్రకటిస్తాడు. ఎట్లా వస్తాయి అక్కడ భూములు, ఇరిగేషన్ ల్యాండ్స్? అందుకే నేను దానికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు సవరణ చేసి ఆ టెండర్లు పిలిచాల్సిన అవసరం ఉంది. గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడు. ఈ గండికోట టూరిజం ప్యాకేజీకి నూట నూరు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తే దాన్ని పట్టించుకోడు. స్టీల్ ఫ్యాక్టరీ పట్టించుకోడు. ఏసీ సిమెంట్ రాకుండా చేసినాడు. తేజ సిమెంట్స్ నా సుధీర్ రెడ్డి దాష్టికానికి అది కూడా బ్లాక్ అయింది. ఇష్టం వచ్చినట్టు దాని మీద వాళ్ళను బెదిరించి తన సొమ్ము చేసుకున్నాడు. ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళకి చేసినాడు, జువారి ఫ్యాక్టరీకి చేసినాడు. ఇవన్నీ బయటకు తీస్తాం. ఈ ఫ్యాక్టరీ వాళ్ళది కూడా మోసాలు చాలా ఉన్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మంచిగా పట్టించుకోరు. డిఎంఎఫ్ నిధులను, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులను కలెక్టరేట్ ఆధ్వర్యంలో పెట్టాల్సింటే సంవత్సరానికి రెండు వందల కోట్లకు పైగా వస్తే వాటిని సీఎంఎంఎస్లో కలుపుతాడు. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టంలోకి వాటిని తిరిగి తీసుకురావాలా. జిల్లాకు నిధులు లేక కాదు, కరువు వస్తే కరువు ప్రకటించాడు, డ్రిప్ ఇరిగేషన్ పట్టించుకోడు, చేనేత సమస్య దారుణంగా ఉంటే వాడి వాళ్ళని పట్టించుకోడు. చేపలు అంటాడు, ఆ చేపలు పోయి చేప చుట్టుకొని పోయింది, చేపలు అమ్మలేక చేప చుట్టుకొని పోయింది పార్టీ. అక్కడ చూపిస్తాం సినిమా రేపు అసెంబ్లీలో. అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? అప్పుల పట్టి చెప్పగలడా? చేసిన తప్పులు చెప్పగలడా అని ఇష్టం వచ్చినట్టు నిలదీస్తాం. తన తప్పులు ఎత్తి చూపుతాం, పారిపోతాడు.